Mesharashi. అమ్మ, మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మేషరాశిలో వచ్చే నక్షత్రాలు అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం. మేషరాశి వారికి దూర ప్రదేశాల్లో నూతన అవకాశాలు, తండ్రి, పెద్దలు మొదలైన వారితో సంప్రదింపులు, ఆధ్యాత్మిక క్షేత్ర సందర్శన, జీవిత భాగస్వామితో కలిసి నూతన ప్రదేశాలు సందర్శించడానికి ఎక్కువ ఆసక్తిని చూపిస్తూ ముందుకు వెడతారు. కుటుంబపరమైన శుభకార్యాల్లో పాల్గొనడానికి మొదలైన వాటి మీద విశేషంగా ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు. తండ్రి, పెద్దలు మొదలైన వారి యొక్క ఆశీర్వచనంతో ఆర్థిక బలంతో ముందుకు వెళ్ళడానికి, కుటుంబపరమైన విషయాల్లో కొత్త వస్తువులు కొనడానికి ఎక్కువ కృషి చేస్తూ ముందుకు వెళ్ళే ప్రయత్నాలు అనేవి మీరు చేయడం, దానివల్ల అన్ని విధాల అనుకూలతలు అనేవి ఏర్పడడం మొదలైన దానికి ఆస్కారం ఉంది. కొన్ని సందర్భాల్లో మీ యొక్క కమ్యూనికేషన్ మీకు ప్రయోజనకారిగా ఉండడం, అలాగే మీకు వ్యక్తులు సహకరించడం అన్నీ కూడా చాలా వరకు మీరు అనుకున్న విధంగా ఉన్నప్పటికీ కూడా తెలియని అసంతృప్తి అనేది ఏర్పడే అవకాశాలు ఉన్న రీత్యా అసంతృప్తిని అధిగమిస్తూ పనులు సాధిస్తూ ముందుకు వెళ్ళడానికి వీలైనంతవరకు శ్రీరామ జయరామ జై జయ రామరామ అనే శ్లోకాన్ని పఠించడం ద్వారా అసంతృప్తిని అధిగమించగలరు. వ్యక్తుల సహకారం బాగుంటుంది, ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి.
vrishabha rashi. అమ్మ, తదుపరి రాశి అయినటువంటి vrishabha rashi వారికి ఈరోజు ఏ విధంగా ఉంది?
వృషభ రాశిలో వచ్చిన నక్షత్రాలు కృత్తిక, రోహిణి, మృగశిర. vrishabha rashi వారికి ఆరోగ్య సంబంధమైన విషయాల మీద కొంత ఎక్కువ దృష్టి సారించవలసిన అవసరం కనబడుతుంది. ఆకస్మిక ఖర్చుల వల్ల, ప్రయాణాల వల్ల, ఆరోగ్య సంబంధమైన వాటి వల్ల మానసిక ఆందోళన అనేది అధికంగా ఉంటుంది. దాన్ని అధిగమించాలి. చేస్తున్న ప్రతి పని ఆకస్మికంగా అది పోస్ట్ పోన్ అవ్వడము, వాయిదా పడ్డం కానీ, జరుగుతున్న పని ఆకస్మికంగా ఆగిపోవడం వల్ల కొంత చికాకులు ఉన్నప్పటికీ కూడా అది మీ సహనానికి పరీక్షలా ఉన్నా కూడా దాన్ని అధిగమించే దిశగా మీరు ప్రయత్నం చేయగలరు. ఆ విషయంలో ఆర్థిక సంబంధమైన లాభ లాభం కూడా మీకు ఏర్పడుతుంది. అలాగే మాటలు మాట్లాడేటప్పుడు కూడా వ్యక్తులతో వీలైనంత జాగ్రత్తలు పాటిస్తూ, అభిప్రాయ భేదాలు రాకుండా, అవసరమైన చోట మౌనం వహిస్తూ, అవసరమైన చోట మాట్లాడవలసిన చోటే మాట్లాడుతూ జాగ్రత్తగా ముందుకు వెడితే సమస్యలను అధిగమించగలుగుతారు.
mithuna rasi. మిథున రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయండి?
మిథున రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం మృగశిర, ఆరుద్ర, పునర్వసు. మిథున రాశి వారికి ఈ రోజున వ్యక్తిగత విషయాలు అభివృద్ధికరంగా ఉంటాయి. ఆర్థిక సంబంధమైన విషయాల్లో కానీ, కుటుంబపరమైన విషయాల్లో కానీ, కుటుంబానికి పేరు ప్రఖ్యాతలు, నూతన మిత్ర మిత్రాలు, తర్వాత అంటే మైత్రి బంధాలు ఎక్కువగా ఉంటాయి. భాగస్వామి తరపు బంధువులతో ఈ రోజున చక్కగా మీరు మాట్లాడడం, వారి సలహా సంప్రదింపులు తీసుకోవడం, వారితో కలిసి కుటుంబానికి సంబంధించిన విషయాలలో శుభకార్యాల నిమిత్తం కావచ్చు, కావలసిన కార్యక్రమాల నిమిత్తం కావచ్చు, ఆర్థిక విషయాలని చర్చించటం, ఆ పరంగా మీరు కొన్ని ప్రణాళికలు ఏర్పరచుకోవడానికి ఆస్కారం ఉన్న రోజుగా మనం భావించవచ్చు.